కొందరు పొగరంటారు, కొందరు తలబిరుసు అంటారు.ఎవరేమన్నా ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి. మిస్సమ్మలో అవకాశం చేజారినా డోంట్ కేర్లా ఉంటుంది, ఎవరికీ తల వంచదు. That is Bhanumathi Ramakrishna.
మాట, తన నటన, తన పాట అన్నీ ప్రత్యేకంగా, విశిష్టంగా, విలక్షణంగా జీవించినటువంటి ఒక విదుషీమణి, పద్మభూషణ్, బహుముఖ ప్రజ్ఞాశాలి, కళాశీలి అయినటువంటి డాక్టర్ భానుమతి రామకృష్ణ. ఆమె జయంతి సందర్భంగా సహృదయ నివాళులర్పిస్తూ, నటిగా, గాయనిగా, సంగీత దర్శకురాలిగా దర్శకురాలిగా భరణి స్టూడియో అధినేతగా, ఒక జ్యోతిష్యవేత్తగా డెబ్బై దశాబ్దాలుగా సినీ కళామ తల్లికి కళామ తల్లికి విశిష్ట సేవలు అందించినటువంటి ఒక ప్రజ్ఞాశీలి. తొంభై తొమ్మిదవ జన్మదినం అని చెప్పవచ్చు. అటు అందం, అభినయం, ప్రజ్ఞాశీలత్వం అన్నీ కలగలిసినటువంటి ఒక మేటి విదుషీమణి. తన నటనకు తనే డబ్బింగ్ చెప్పుకోవడం అది ఒక ప్రత్యేకమైనటువంటి విలక్షణమైనటువంటి అయితే, తన గానం, తన పద్యం, తన సంగీతంతో కూడా సినీ పరిశ్రమలో ఒక విలక్షణమైనటువంటి ఒక విశిష్ట స్థాయి. అటు అగ్రనటులైనటువంటి అందరితోటి, చిత్తూరు నాగయ్య గారితోటి ఆవిడ చాలా ముఖ్యంగా ఎన్నో ఎన్ని సినిమాలు వేశారని కాదు, వేసినది వంద సినిమాలైనా కూడా వంద కూడా అన్ని ఆణిముత్యాలు వంటి చిత్రాలు. అటువంటి విలక్షణమైనటువంటి నటని చెప్పచ్చు. ఎన్టీఆర్ తోటి మనకి మల్లీశ్వరి, మల్లీశ్వరి ఆ పాటలు అద్భుతం. ఎందుకంటే దేవులపల్లి వారి సాహిత్యం ఎంత విశిష్టమో అందులో భానుమతి గారి ఆవిడ విలక్షణమైన ఆ గొంతుతోటి ఓహోహో పావురమా అంటూ పాడితే చాలు, ఆ పావురం మనసు పావురమే ఎగిరిపోతుంది ఎక్కడికో. అటువంటి విలక్షణమైనటువంటి మల్లీశ్వరి పాటల్లో కానీ, ఎన్టీఆర్ తోటి సారంగధర్లో కానీ, ఏఎన్ఆర్ తోటి విప్రనారాయణ, విప్రనారాయణలో కూడా తన విలక్షణమైన నటన, తన యొక్క గానం అద్భుతం. అంతస్తుల చిత్రంలో దులపర బుల్లోడ దుమ్ము దులపర బుల్లోడ అంటూ ఎండగడుతూ ఒక మనిషి లోపలి ఒక వికృత రూపాలని ఎండగడుతూ, విభిన్న పోకడలను కూడా ఎండగడుతూ దులపర బుల్లోడా దుమ్ము దులపర బుల్లోడా, ఇంత చక్కటి పాట. కొసరాజు ఆ రచనకి తన విలక్షణమైన గొంతుతోటి నిజంగా సజీవత్వం ఇచ్చినటువంటి. నిజానికి మల్లీశ్వర్లో కానీ మంగమ్మ గారి మనవడు అవి చాలా పాపులర్గా పేరు వచ్చినటువంటి ఒక చక్రపాణి వారి మిస్సమ్మలో మిస్ అయిందని అనుకున్నా కూడా ఎన్నెన్ని విశేషమైనటువంటి చిత్తూరి నాగయ్య గారితో స్వర్గసీమతో మంచి గుర్తింపు వచ్చినటువంటిది. తొలిగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పదమూడో ఏటనే సినీ ప్రవేశం చేశారు వరవిక్రయం, ఆ వరవిక్రయం సినిమాతో. అలాగా తన ఎనభై ఏటో కూడా ఎంతో స్వగృహంలోనే అనాయాసన మరణం అన్నట్టు ఎనభై ఏళ్లప్పుడు, ఎందుకంటే ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆ దొడ్డవరంలో పుట్టినటువంటి ఒక ప్రసిద్ధురాలుగా, తర్వాత ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఐదు నుంచి భౌతికంగా లేకున్నా కూడా ఆ బొమ్మరాజు వంశంలో పుట్టి కళా విశారదగా ఎదిగి రామకృష్ణ సతీమణిగా, ఈ భరణి స్టూడియో అధినేతగా, విలక్షణ నటిగా, గాయనిగా, సంగీత దర్శకురాలుగా, మీదిమిక్కిలి రచయిత్రిగా తనదైనటువంటి విలక్షణమైనటువంటి అత్తగారి కథలు. ఆవిడికి పంతొమ్మిది వందల అరవై ఆరులో పద్మశ్రీ పురస్కారం వచ్చింది. తర్వాత పద్మభూషణ్ రావడం విలక్షణ. అందుకని పద్మభూషణ్ విదుషీమణి డాక్టర్ భానుమతి యొక్క జయంతికి సహృదయని వాళ్ళు అర్పిస్తూనే ఎన్నో విలక్షణమైనటువంటి ఆ పాత్ర తెలుగు లోగిళ్లలో అత్తగారి పాత్ర సజీవంగా ఉందంటే అది అకాడమీ అవార్డు పొందింది కూడా. ఆవిడ తొలి కథ మరచెంబు ఎంతో విలక్షణమైనటువంటి హాస్యరచన. భానుమతి గారి స్వీయ చరిత్ర నాలో నేను, అది కూడా విలక్షణమైన రచన. అది కేంద్ర సాహిత్య వారి స్వర్ణకమలం బహుమతి పురస్కారాన్ని అందుకోవడం కూడా విశిష్టం. ఆవిడ భానుమతి కథలు ఒక ప్రత్యేక సంపుటి ఉండడమే కాకుండా ఆ అత్తగారు నక్సలైట్లు అంటూ కూడా హాస్యరచన, అది కూడా అందరినీ కూడా కడుపు నవ్విస్తుంది. అందుకని మహిళా మనులు రచయిత్రుల యొక్క విలక్షణమైనటువంటి పాత్రలో చెప్పాలంటే తప్పకుండా మన భానుమతి గారిని ముందు గుర్తొస్తారు. ఆవిడ యొక్క వంద చిత్రాల కంటే కూడా అత్తగారి కథల్లో ఆ విలక్షణమైనటువంటి ఆ ఒక్క పుస్తకం చాలు, ఎంతో విశిష్టంగా అందరి యొక్క మన్ననలు పొందినటువంటిది. మనసున మల్లెలు మాలలుగిని అంటూ దేవులపల్లి సాహిత్యానికి ఆవిడ పాడిన పాట మల్లీశ్వర్లోది, అది నిజంగానే మనసు ఊగిస్తుంది. అటువంటి విలక్షణమైనటువంటి తనదైనటువంటి పాట. పెళ్లి కానుక దాంట్లో ఎన్నో విజయవంత ఇలాంటి చిత్రాలు ఉంటాయి. ఆవిడ కట్టు బొట్టు, కళ్ళల రసపట్టు అవన్నీ కూడా విలక్షణమే చెప్పచ్చు.
ఎన్నో చిత్రాలు, మల్లీశ్వరి కానీ, సారంగధర్ కానీ, విప్రనారాయణ కానీ, బొబ్బులి యుద్ధం కానీ. అందుకని బొబ్బులి యుద్ధంలో శ్రీకర కరుణాల వాల వేణుగోపాల పాట అది ఎప్పటికీ కూడా వినపడుతూనే ఉంటుంది. అంతేకాదు నేనే రాధనోయి గోపాల అంటూ చెప్పడం కానీ, ఇవన్నీ కూడా ఒక ఇంగ్లీష్ సాంగ్ కూడా చాలా అలవోగ్గా పాడేసినటువంటి సందర్భం ఉంది ఆవిడ. అటువంటి సంగీత ప్రజ్ఞ ఉండడమే కాదు, ఆవిడలో ఉన్నటువంటి ఆ జ్యోతిష్య మీద పట్టు కూడా. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా నేను సాహిత్య వాచస్పతి హిందీయేతర హిందీ కవిగా రచయితగా అవార్డు అందుకుంటూ అక్కడ కళావాచస్పతి జగ్గయ్య గారి సమక్ష ఆవిడ చేతుల మీద సెంట్రల్ హిందీ డైరెక్టరేటు, సాహిత్య అకాడమీ వారి యొక్క అందరూ ఉండ ప్రజ్ఞలు ఉండగా ఈవిడ ఉదయం నేను ఆవిడని చూడడానికి ప్రత్యేక అభిమానంతో వెళ్తే అప్పుడు పూజలోంచి ఇలాగా ఖాళీ లేదని తెలుసుకున్నటువంటి సమయమైనా కూడా ఇలా కాకినాడ నుంచి వచ్చాము, ఇలా పిఠాపురం వేదుల వారు అని చెప్పగానే పాపం ఎంతో చాలా విశిష్టంగా సహృదయంతో ఆవిడ రావడం, ఐదు నిమిషాలు అన్నదల్లా మాతో యాభై నిమిషాలు నాకు నా ప్రత్యేకంగా, ఎందుకంటే శ్రీ విద్యా ఉపాసకురాలు ఆవిడ పూజలో కూడా, అది జ్యోతిష్యంగా. అలాంటి ఆవిడ నాలో ఈ న్యూమరాలజీ గోల్డ్ మెడలిస్ట్ గాను నాకున్నటువంటి ఆ ప్రజ్ఞ ఒక వేదుల వారి వంశం నుంచి వచ్చినటువంటి ఆ ఆ అభిమానంతో నా రచనా ప్రక్రియ పుస్తకం ఇవ్వడంతో చూసి నా చేత చేయి కూడా చాచినట్టు ఆ ఫోటో కూడా ఉంటూ ఉంటుంది అప్పుడప్పుడు నా పుస్తకాల్లో కొన్నిట్లో ఉన్న ఆ జ్ఞాపకాలు ఒక మరువలేని జ్ఞాపకాలు ఆవిడతోటి. ఆవిడ ఎంతో విలక్షణంగా నాతో మాట్లాడి ఆవిడ ఇంటర్వ్యూ ఇవ్వడం చాలా గొప్ప విషయం. దాన్ని కూడా నేను అప్పుడు ఒక స్థానిక పత్రికలో ప్రచురించడం కూడా జరిగింది. అయితే కొన్ని కాపీలు ఉన్నా లేకపోయినా అటువంటి ఆ బామ్మ మాట బంగారు మాట అన్నట్టుగా ఆవిడ చిత్రంలో కూడా ఒక విలక్షణమైన నటన. కానీ ఎప్పటికీ కూడా ఆవిడ పాత్ర అంటే గుర్తుకొచ్చేది మల్లీశ్వర్లోది మనకు గుర్తొస్తుంది, అలాగే విప్రనారాయణ పాట కూడా గుర్తొస్తుంది. అటువంటి డాక్టర్ పద్మభూషణ్ డాక్టర్ భానుమతి గారికి ప్రత్యేక సహృదయ శుభాభినందనలు తెలియజేసుకుంటూ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.